రైతు సోదరులకు నమస్కారం.
ఇక మందు కొట్టినా ఎఫెక్ట్ ఇక.
నా పేరు PRASAD REDDY. నేను ఇన్సెక్ట్ ఇండియా లిమిటెడ్ లో ట్రాక్టర్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్ గా సిద్దిపేట ఏరియాలో వర్క్ చేస్తున్నాను. అయితే మనము చిన్నకోడూరు మండల్, చంద్రపూర్ విలేజ్, సిద్దిపేట జిల్లాలో మనకు అన్నకు రాజన్నకు మనకు మిర్చి నారులో SHINWA వాడించడం జరిగింది. ఒకసారి అన్న మాటల్లో SHINWA వాడిన తర్వాత ఏ విధంగా ఉన్నది అండ్ వాడక ముందుకు ఎట్లుండేది, ఇంతకుముందు మనం ఎప్పుడు పెట్టే వాళ్ళం, ఇప్పుడు ఎప్పుడు పెడుతున్నాం, మనం ఒక చిన్న మాటల్లో. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే. ఇంత ముందుకేమో డైరెక్ట్ 40 రోజుల నారు పెట్టేవాళ్ళము. ఈ SHINWA మందు వాడలే ఇంతవరకు. ఇప్పుడు మొన్న మీరు వచ్చే ముందు SHINWA మందు వాడుతున్నాము. రిజల్ట్ ఓకే ఉంది ఇప్పుడైతే. ఇప్పుడు ఖాళీ 35 డేస్ లే పెడదామని అనుకుంటున్నామా, పెట్టే ఆలోచన ఉంది ఇప్పుడు మాకైతే.
35 డేస్ లో పెట్టే ఆలోచన ఉన్నది. మనం ఇంతకుముందుకు ఏంటంటే నార్మల్ గా నారు స్టేజ్ లో కాకుండా మనం నారు పెట్టిన తర్వాత వాడినాం, లాస్ట్ టైం లో వాడినాం.
ఆ నారు పెట్టిన తర్వాత ఒక క్రాప్ కటింగ్ లా మందు వాడినాం, SHINWA వాడినాం. అంత ముందుకు ఇప్పుడైతే నారుకే వాడుతున్నాం.
మొక్క ఎదుగుదల ఎట్లున్నది అన్న?
పెరుగుదల మంచిగా ఉంది, పెరుగుతుంది మొక్క మంచిగా ఉంది ఇప్పుడైతే, యాక్టివ్గా ఉంది.
మొక్క కొంచెం యాక్టివ్ ఉన్నది. మొక్క యాక్టివ్ ఉంది, ముడత అనేది కొంచెం సాఫ్ట్ ఉంటే పురుగు అనేది కంప్లీట్ కంట్రోల్ ఉంటుంది.
ముడత కూడా ఏం లేదు, కవర్ ఉంది, కంట్రోల్ ఉంది.
మీరు పెట్టే ముందు కూడా మళ్ళీ ఒకసారి చిన్నగా ఒక 8 ml అట్లా వాడుకోండి. పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజులకు ఒకసారి, 25 నుండి 30 రోజుల మధ్యలో ఒకసారి ఇట్లా వాడుకున్నారు అనుకో, మీకు పంట క్రాప్ వచ్చే వరకు మళ్ళీ అంటే 60 రోజుల దాకా పనిచేస్తుంది మీకు. అప్పటి నుండి క్రాప్ పెట్టినప్పటి నుండి 60 రోజుల దాకా మాకు బెటర్ పనిచేస్తుంది.
బెటర్ గా పనిచేస్తుంది,
మీకు ముడత కానీ, పురుగు కానీ, ఫ్లవరింగ్ కానీ, బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. నమస్తే అన్న, మీరు కూడా SHINWA నారు మీద ఈ డెమో చేయించడం జరిగింది కదా, మీ నారు ఎట్లున్నది?
అవునవును, చాలా బాగుంది.
మొక్క యాక్టివ్నెస్ కానీ ముడత కానీ?
ముడత ఏం లేదు,
ముడత ఏం లేదు, కంప్లీట్ యాక్టివ్నెస్ బాగున్నది.
చాలా బాగుంది.
ఇప్పుడు నారు పెట్టిన తర్వాత కూడా మీరు 15 నుండి 20 రోజుల మధ్యలో మళ్ళీ ఒకసారి కొట్టుకోండి.
ఇక వారం రోజులు పెట్టచ్చు.
2 సార్లు స్ప్రే చేసుకున్నారు అనుకో కంప్లీట్ పంట కాలం అయిపోయాక పడుతుంది.
ఇప్పుడు ఇక బాగా పెరుగుతుంది, ఇట్లా అంగుతుంది.
అట్లే మీరు కూడా అన్న ఈ నారు చూసిన తర్వాత ఇతర రైతులకు కూడా చెప్పండి,
ఏది పెట్టినాక.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం లాభపడతారు దీంతో. అట్లా.